అందరికీ నమస్తే అండి. రాయలసీమ ప్రాంతంలో కొన్ని నియోజకవర్గాల్లో భారీ ఓటింగ్ నమోదైంది. కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు మనం జిల్లాల వారీగా చెప్పుకుంటే జిల్లాల వారీగా చూస్తే ఒక అంచనా వైఎస్ఆర్ కడప జిల్లాలో డెబ్భై ఎనిమిది పాయింట్ ఏడు రెండు శాతం అఫీషియల్గా, ఇంకా పూర్తిగా ఈ రిపోర్ట్లన్నీ చూసుకుంటే ఎనభై రెండు శాతం వరకు ఓటింగ్ నమోదైనట్టు లెక్క కడప జిల్లాలో. గత ఎన్నికల్లో కడప జిల్లాలో కడప పార్లమెంటు పరిధిలో డెబ్బై ఏడు శాతం ఓటింగ్ నమోదైంది, డెబ్బై ఏడు శాతం. అలాగే అన్నమయ్య జిల్లాలో గత ఎన్నికల్లో డెబ్భై ఆరు సారీ ఈ ఎన్నికల్లో నిన్న డెబ్బై ఆరు శాతం అఫీషియల్ అంటే మొత్తం మీద ఒక ఎనభై శాతం ఓటింగ్ నమోదైనట్టు అన్నమయ్య జిల్లాలో. గత ఎన్నికల్లో ఈ రాజంపేట పార్లమెంటు పరిధిలో డెబ్బై ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైంది, అంటే మన అప్పుడుతో పోలిస్తే ఒక టూ పర్సెంట్ ఎక్కువ ఉన్నట్టు. అలాగే అనంతపురం జిల్లాలో ఎనభై నాలుగు శాతం పోలింగ్ ఇప్పుడు నమోదైంది, గత ఎన్నికల్లో ఎనభై శాతం పోలింగే నమోదైంది. అలాగే చిత్తూరులో ఇప్పుడు ఎనభై ఆరు శాతం పోలింగ్ నమోదైంది మొత్తం ఫైనల్ లెక్క. గత ఎన్నికల్లో చిత్తూరులో ఎనభై మూడు శాతం పోలింగ్ నమోదైంది. ఇలా మనం ఏ పార్లమెంట్ చూసుకుంటున్నా రాయలసీమ మొత్తం మీద గతం కంటే ఇప్పుడు త్రీ పర్సెంట్ ఓటింగ్ పెరిగింది యావరేజ్గా. కొన్ని నియోజకవర్గాల్లో భారీగా ఉంది, కుప్పం లాంటి నియోజకవర్గాలు కావచ్చు, చిత్తూరు పార్లమెంటు పరిధిలో చాలా నియోజకవర్గాల్లో భారీగా, చిత్తూరు సిటీ అర్బన్ ఏరియా అక్కడ కూడా మంచి పోలింగ్ నమోదైంది. చిత్తూరు సిటీ ఎంత వచ్చిందో చూ చెప్తున్నానండి. చిత్తూరులో చిత్తూరు అసెంబ్లీలో ఎనభై శాతం అఫీషియల్గా అంటే దాదాపుగా ఎనభై నాలుగు శాతం వరకు పోలింగ్ నమోదైనట్టు. సో అంటే ఓవరాల్గా చూసుకుంటే గత ఎన్నికలతో పోలిస్తే రాయలసీమలో ఓటింగ్ పెరిగింది. దీనికి కారణం ఏమిటి? ఏమైనా రిగ్గింగ్స్ జరిగాయా? బూత్ క్యాప్చరింగ్స్ జరిగాయా? ఇవన్నీ కూడా ఒకసారి కొంత ఒక కోణంలో ఆలోచిస్తే కొంతమంది ఆ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ లేదు, అసలు ఎక్కడ రిగ్గింగ్, యాక్చువల్లీ కడప జిల్లాలో రిగ్గింగ్ బూతులు కొన్ని ఉన్నాయి. జమ్మలమడుగులో కానీ, పులివెందుల్లో కానీ, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కానీ, కమలాపురంలో కానీ రిగ్గింగ్ బూతులు కొన్ని ఉన్నాయి. వైసీపీ వాళ్ళు రిగ్గింగ్ చేసుకుంటారు, టీడీపీ వాళ్ళు చేతులు కొట్టుకోవడం తప్ప ఏమీ చేయలేరు. ఈవెన్ కర్నూలు జిల్లాలో కూడా పాణ్యం, బనగానపల్లె, డోను, ఈ ఈ నియో శ్రీశైలం ఈ నియోజకవర్గాల్లో ఫ్యాక్షన్ ఏరియాల్లో రిగ్గింగ్ బూతులు కొన్ని ఉన్నాయి. యాక్చువల్లీ గత ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు రిగ్గింగ్ బాగా తగ్గింది. అంటే టీడీపీ వాళ్ళు అసలు రిగ్గింగ్కి అవకాశం ఇవ్వాల, లొంగల, మ్యాక్సిమం లొంగల. యాక్చువల్లీ ప్రతి ఎన్నికల్లో కూడా ఏదో ఒక పార్టీ వాళ్ళు లొంగిపోతారు, కాంప్రమైజ్ అయిపోతారు, మనకెందుకులే ఈ గొడవలు అని ఎక్కడో దగ్గర కాంప్రమైజ్ అవుతారు. రెండు వేల పద్నాలుగులో అదే జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో అదే జరిగింది. కానీ ఈ ఎన్నికల్లో కాంప్రమైజ్ అవ్వాల.
ఓటర్లు లైన్లో ఉండి ఓటు వేసుకొని స్వేచ్ఛగా వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకొని వెళ్ళారే తప్ప ఎక్కడా కూడా రిగ్గింగ్కి ఎవరూ కాంప్రమైజ్ అవ్వలేదు. పోనీ గొడవలు చేద్దామన్నా యాక్చువల్లీ రిగ్గింగ్కి అవతల కాంప్రమైజ్ అవ్వకపోతే యువతల వాళ్ళు ఫ్రస్ట్రేషన్తో గొడవలు చేస్తారు. గొడవలు చేయాలన్నా వాళ్ళు రెడీగా ఉన్నారు, వీళ్ళు రెడీగా ఉంటే వాళ్ళు రెడీగా ఉన్నారు, వీళ్ళు వంద మంది ఉంటే వాళ్ళు వంద మంది ఉన్నారు, వీళ్ళు రెండు వందల మంది ఉంటే వాళ్ళు రెండు వందల మంది ఉన్నారు. ఇలా చాలా చోట్ల జరిగింది. కడప జిల్లా జమ్మలమడుగులో ఎమ్మెల్యే గారు వెనక్కి తగ్గాల్సి వచ్చింది అక్కడ టీడీపీ శ్రేణుల దూకుడికి. ప్లస్ ఎమ్మెల్యే గారి బ్యాచ్ కూడా తర్వాత వెళ్ళారులే, అది వేరు. అంటే ఫక్తు వైసీపీ కంచుకోటల్లాంటి గ్రామాల్లో కూడా నిన్న టీడీపీ శ్రేణులు ప్రతిఘటించాయి. అది అంటే టీడీపీ వాళ్ళు ఈ ఎన్నికల్లో చాలా సీరియస్గా, అంటే ఇంకా ప్రతిఘటన ఏదో ఒకటి తేల్చుకోవాల్సిందే, కాంప్రమైజ్ అయితే పార్టీ అధికారంలోకి రాదు, పార్టీ అధికారంలోకి రాకపోతే మనం ఊళ్ళల్లో ఉండలేం, ఊళ్ళు వదిలేసి వెళ్ళిపోవాలి, ఆ ఒక్కటే దిక్కు. సో మనం ఇప్పుడు ఏదైనా సరే ఉండాల్సిందే, ఎదుర్కోవాల్సిందే అని ఉన్నారు. ఆ ప్రభావం నిన్న పోలింగ్ దగ్గర స్పష్టంగా కనిపించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న నియోజకవర్గాల్లో టీడీపీ శ్రేణులు గట్టిగా ప్రతిఘటించారు. మాచర్ నేను ఇందాక చెప్పాను కదా, పల్నాడు ప్రాంతంతో పాటు రాయలసీమ ప్రాంతంలో కూడా. సో అంతే తప్ప రాయలసీమ ప్రాంతంలో ఇరు వర్గాలు కూడా చాలా చోట్ల సంయమనం పాటించారు. అక్కడక్కడ చాలా తక్కువ ప్రాంతాల్లో మాత్రమే, జమ్మలమడుగు నియోజకవర్గం, పొద్దుటూరు, కడపలోని ఒక నాలుగైదు బూత్ ప్రాంతాల్లో మాత్రమే గొడవలు జరిగాయి. మిగిలిన అన్ని చోట్ల కూడా ఓటర్లు ప్రశాంతంగా ఓటు వేసుకున్నారు. ఆ కారణంతో ప్లస్ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, ప్లస్ ఇంకోటి రాయలసీమ ప్రాంతంలో ఓటింగ్ ఎక్కువ జరగడానికి కారణం ఏంటంటే ఆ రాయలసీమ కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం అక్కడ ఎక్కువగా ఉన్న వాళ్ళు కుర్రోళ్ళు బెంగళూరులో ఎక్కువగా నివాసం ఉంటారు, బెంగళూరు, చెన్నై ప్రాంతాల్లో నివాసం ఉంటారు. ఈ ఆంధ్ర ప్రాంతంలో అనుకోండి, గుంటూరు, కృష్ణా, గోదావరి, విశాఖ ఈ జిల్లాలో అనుకోండి హైదరాబాద్ హైదరాబాద్ వెళ్తారు. కానీ రాయలసీమ ప్రాంతం వాళ్ళు ఎక్కువగా వాళ్ళకి దగ్గరే కాబట్టి చెన్నైలో కానీ బెంగళూరులో కానీ నివాసం ఉంటారు, అక్కడే ఉద్యోగాలు చేసుకొని ఉంటారు. వాళ్ళ ఓటు హక్కులు సొంత ప్రాంతాల్లో ఉంటాయి. వాళ్ళు వచ్చారు, గతంలో వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు ఓటేయడానికి, కానీ ఇప్పుడు వాళ్ళు ఓటు విలువ తెలుసు కాబట్టి, ఆ చైతన్యం ఉంది కాబట్టి, కసి ఉంది కాబట్టి, వ్యతిరేకత ఉంది కాబట్టి వచ్చారు, వచ్చి ఓటు వేశారు. ఆ ఎఫెక్ట్ కూడా ఇక్కడ ఓటింగ్ పెరగడానికి అదొక కారణం. ఇలా అనేక కారణాలు ఉన్నాయి. ప్రభుత్వ వ్యతిరేకత, అన్ని వర్గాలు ఓటింగ్లోకి రావడం, అలాగే ఎక్కడెక్కడో సెటిల్ అయిన వాళ్ళు సెటిలర్స్ అందరూ కూడా వచ్చి ఓటేయడం, ఈ కారణంతో అక్కడ ఓటింగ్ పెరిగింది. అంతే తప్ప బూత్ క్యాప్చర్ జరిగిందని, రిగ్గింగ్ జరిగిందని, ఒక పార్టీ వాళ్ళు పూర్తిగా గుద్దుకున్నారని అనడానికైతే ఛాన్స్ లేదు. సో సో ఇంత క్లియర్గా ఉంది కాబట్టి పోలింగ్ పర్సంటేజ్, రిజల్ట్స్ కూడా ఊహించడం కష్టం.
మొత్తం యాభై రెండు స్థానాల్లో ఏదో టీడీపీకి పద్దెనిమిదో ఇరవయో వస్తాయి, మిగిలినవన్నీ కూడా వైసీపీ గెలుస్తుందని చెప్పడానికి లేదు. లేదా గత ఎన్నికల్లో వైసీపీకి వచ్చినట్టు ఈసారి కూడా భారీగా నలభై ఐదుకు పైగా నలభై తొమ్మిదిలో యాభైలో వస్తాయి, టీడీపీకి అసలు రావు అని చెప్పడానికి కూడా లేదు. చాలా టైట్గా జరిగింది, ఊహించినటువంటి రిజల్ట్ ఉంటుంది. కొన్ని అనూహ్యమైన నియోజకవర్గాల్లో వైసీపీకి ఓటమి భయం ఉంది. సో అనుకున్న దానికంటే, అంచనా కంటే, సర్వేల కంటే రాయలసీమ ప్రాంతంలో టీడీపీ కూటమికి ఎక్కువే వస్తాయి ఈసారి. అందరూ అనుకున్నట్టు పద్దెనిమిదో ఇరవయో కాదు, అంతకన్నా ఎక్కువే అవకా వచ్చే అవకాశం ఉందనేది ఒక ప్రాథమిక అంచనా. అక్కడ జరిగిన ఓటింగ్ సరళిని బట్టి చూస్తే వాళ్ళు అనుకున్నది ఏంటి, ఒక సర్వేలో ఇరవై వస్తే చాలు, పద్దెనిమిది లేదా ఇరవై వస్తాయి, అవి వస్తే చాలు అని అనుకుంటారు. కానీ నిన్న జరిగిన ఓటింగ్ సరళిని చూస్తే, ఆ ఓటింగ్ ప్రభావం చూస్తే రాయలసీమలో టీడీపీ వాళ్ళు రకరకాల సర్వే అంచనాల కంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో నేను కూడా తిరిగాను కాబట్టి నేను ఆ ప్రాంతం గురించి చెప్పగలను. అక్కడ నమోదయ్యే ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి రిజల్ట్ చెప్పొచ్చు. సో కూటమికి మంచి పాజిటివ్ రిజల్ట్సే వస్తాయి రాయలసీమ ప్రాంతంలో అయితే. Thank you.